ఒకసారి శివుడు తన భార్య పార్వతీదేవితో ఇలా అన్నారు: ఈ సమస్త ప్రపంచం, ఈ అన్నమంతా మిథ్య, మాయ మాత్రమే. ప్రకృతి పోషణలకు అధిష్ఠాత్రి అయిన జగన్మాత పార్వతి ఈ మాటలతో గాఢంగా బాధపడ్డారు. క్రోధంతో ఆమె తన శక్తిని లోకం నుండి ఉపసంహరించుకుంది. ఆమె అంతర్ధానమైన వెంటనే భూమిపై ఘోరమైన కరువు ఏర్పడింది. పొలాలు బీడుగా మారాయి. నదులు, చెరువులు పూర్తిగా ఎండిపోయాయి. శివుని గణాలు కూడా ఆకలితో అలమటించసాగారు. అప్పుడు శివుడికి సత్యం బోధపడింది. అన్నం కేవలం మాయ కాదు, జీవనాధారం. తన భక్తుల ఆకలి తీర్చటానికి శివుడు స్వయంగా భిక్షాపాత్రను తీసుకుని భూమిపైకి దిగారు. కాని ఎక్కడ చూసినా కరువే. ప్రతి గడప వద్ద ఆయన కపాలం ఖాళీగానే మిగిలింది. అప్పుడే ఆయనకు తెలిసింది, తన శక్తి పార్వతి కాశీనగరంలో అన్నపూర్ణాదేవిగా ఒక మహా వంటశాలను నడుపుతోందని. శివుడు భిక్షుకురి రూపంలో అన్నపూర్ణాదేవి ద్వారం వద్దకు వెళ్లి భిక్ష కోరారు. దేవి అన్నపూర్ణ తన స్వర్ణపాత్రలోని అన్నాన్ని శివుని కపాలంలో వేశారు. ఆ అన్నాన్ని శివుడు భూమిపైయున్న సమస్త జీవులకు పంచగా లోకంలోని భుక్షాభావం అంతమైంది. ఏ స్థలంలో అయితే అన్నపూర్ణాదేవి స్వయంగా శివునికి భిక్ష ఇచ్చిందో ఆ స్థలంలోనే ఈరోజు కాశీ విశ్వనాథ ఆలయానికి సమీపంలో ఉన్న కాశీ అన్నపూర్ణా దేవాలయం వెలిసింది. ఇక్కడ దేవి స్వర్ణపాత్రను చేతబట్టి ఎల్లప్పుడూ దానముద్రలో విరాజిల్లుతుంది. కామెంట్స్లో తప్పకుండా జై మాతా అన్నపూర్ణ అని కామెంట్ చేయండి.